హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు youtube లో నా మొదటి ఉగాది పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నానో మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా ఆయుర ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని, అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. సో నేనైతే నా ఉగాది పండుగ ఎలా చేసుకున్నానో మీకు చెప్పబోతున్నాను. సో నేనైతే మంచిగా దీపారాధన చేసేసుకొని, ఉగాది పచ్చడి చేసేసుకొని, మంచిగా గుడికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకొని వచ్చేసాను. సో మా ఇంటి ఉగాది ఎట్లా ఉంటుందో మీరు చూసేయండి. సో ఇయర్ అంతా మంచిగా జరగాలని, అనుకున్నవన్నీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So so many good things happen, so many good days are coming. So yes, it's a blessed year and so many miracles are coming soon in twenty twenty five. So మంచిగా దీపారాధన చేసేసుకున్నాను. దీపారాధన చేసేసుకొని, సో మీ ఇంట్లో ఎలా ఉగాది అయింది, అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మీరు చెప్పండి. సో నేనైతే ఇది already one week back shoot చేసిన ఎపిసోడ్. సో నేనైతే చక్కగా ఉగాది దేవుడి బ్లెస్సింగ్స్ తీసేసుకొని, ఇంట్లో అలా పసుపు గుమ్మాలకి పెట్టేసుకొని, గుడికి వెళ్ళి ఆవుకి అరటిపళ్ళు పెట్టేసి చాలా పీస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను ఆ రోజు. మార్నింగ్ శివాలయానికి వెళ్ళి, రామాలయానికి వెళ్ళి, ఈవినింగ్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకొని ఆ డే మంచిగా స్టార్ట్ చేసాము. So thank you for watching the video. Yes, morning అన్నీ బొట్లు పెట్టేసుకొని నీట్గా దేవుణ్ణి అలంకరించుకున్నాను. అలంకరించుకుని ఉగాదికి ఏమేం కావాలో రెడీ చేసేసుకున్నాను. సో ఆల్రెడీ ఒక మ్యాంగో, వేప పువ్వు, టేస్ట్ కొబ్బరి ముక్కలు అండ్ బనానా, బెల్లం అండ్ చింతపండు రసం. సో షడ్రుచులు కాబట్టి ఆరు రుచులు ఖచ్చితంగా ఉండాలి. సో జీవితంలో ఏదైనా కానీ అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. అలానే అట్లానే ఒక చేదు, పులుపు, తీపి అన్నీ, వగరు అన్నీ కలిపి జీవితం ఉండాలని, ఇయర్ అంతా అలానే మంచిగా జరగాలని, మంచి దేవుడు మంచి స్ట్రెంగ్త్ ఇవ్వాలని అని కోరుకుంటున్నాను. సో నేను మా ఇంటి ఉగాది పచ్చడి ఎలా చేశానో చూసేయండి. సో ఆల్రెడీ కట్ చేసుకున్న మ్యాంగో వేసాను. కట్ చేసుకున్న మ్యాంగో వేసిన తర్వాత చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. సో చింతపండు రసం యాడ్ చేశాను. సో చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత వేప పువ్వు కొంచెం ఉంది కదా, వేప పువ్వు వేసాను. వేప పువ్వు తర్వాత నీమ్ లీవ్స్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మంచిది కదా అని.
సో వేప పువ్వు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం తగినంత. సో బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే బనానా కట్ చేసుకున్న బనానా పీసెస్ యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి వెంటనే మార్నింగ్ ఉగాది పచ్చడి తినాలి కాబట్టి కొంచెం తినేసి ఈవినింగ్ వరకు ఉంచితే టేస్ట్ బాగుంటుంది. సో మీరు ఎలా ఉగాది పండుగ చేసుకున్నారో చూసుకొని కమెంట్ చేయండి, షేర్ చేయండి, like share and subscribe to my channel Sowjanya vlogs. Thank you for watching the video.